సోమవారం నాడు రైల్వే కోడూరు నియోజకవర్గం చిట్వేల్ మండలం మాలేమార్పురం పంచాయతీ ఇడిగపల్లి గ్రామస్తుల ఆహ్వానం మేరకు మాజీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ బత్యాల చెంగల్రాయుడు ఆ గ్రామానికి విచ్చేయగా గ్రామస్తులు ఎదుర్కొంటున్న సమస్యలను ఆయన దృష్టికి తీసుకొచ్చారు. మాకు, మా చుట్టుప్రక్కల గ్రామాలకు తాగునీరు, సాగునీరు లేక నీటి కొరత ఏర్పడిందని, ఆ కొరతను ఎలాగైనా మీరే తీర్చాలని బత్యాలకి వారి గోడును వెల్లబుచ్చుకున్నారు. ఈ సమస్య తీరాలంటే ఏం చేయాలనే విషయంపై గ్రామస్తులతో చర్చించి ముందుగా పెనగలూరు మండలం రెంగుంటపల్లె చెరువు వద్దకు వెళ్లి ఆ చెరువును పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గ్రామస్తులు చెప్పిన విధంగా రేగుంటపల్లి చెరువు చిన్నపాటి వర్షానికి కూడా నిండిపోయి ఆ నీరంతా వృధాగా గుంజనేరులో కలిసిపోతుందని, ఈ చెరువుపై 10 లక్షలు ఖర్చు చేయగలిగితే దీనికి సమీపంలో ఉన్న చిట్వేల్ మండలంలో ఉన్న గురువుపల్లి చెరువుకి కాలువ ఏర్పాటు చేస్తే ఈ నీరంతా ఆ చెరువులో చేరి చుట్టుపక్కల ఉన్న చిట్వేల్ మండలం కట్టవారిపల్లి, మలేమార్పురం గ్రామ పంచాయతీలోని 10 గ్రామాలకు వ్యవసాయానికి నీరు అందించడమే కాకుండా గ్రౌండ్ వాటర్ లెవెల్ కూడా పెరుగుతోందని అన్నారు. గతంలో కూడా ఈ రేగుంటపల్లి చెరువుకి కోటి రూపాయలు మంజూరు చేయించారు. కానీ ఒకరిపై ఒకరు పోటీలు వేసుకొని పని చేయలేదని, ఈసారి అలా కాకుండా గ్రామస్తుల ద్వారా పూర్తి చేస్తామని అన్నారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి సమస్యని తీర్చేదానికి ప్రయత్నం చేస్తానని గ్రామస్తులకు హామీ ఇచ్చారు. కార్యక్రమంలో కూటమి నేతలు ఎంపీటీసీ కస్తూరి శ్రీనివాసులు నాయుడు, కొల్లపనేని హరి, పొడ్లపల్లి ఎంపీటీసీ కృష్ణయ్య యాదవ్, నారాయణ యాదవ్, ఎదిగపల్లి కోటయ్య, మంద విశ్వనాథ్, కొల్ల రామంజులు, కట్ట శంకరయ్య, మహేష్ నాయుడు, వెంకటేష్, ఇంకా పలు గ్రామాల రైతులు పాల్గొన్నారు.
Okay, start.
మనం ప్రస్తుతం రేగుంటపల్లి చెరువు దగ్గర ఉన్నాం. ఈ చెరువు నుండి సర్ప్లస్ ద్వారా కట్టవారిపల్లికి పోయి అక్కడ భూములను ఇబ్బంది పెట్టి మళ్ళీ డైవర్ట్ అయ్యేసి ఏట్లోకి వెళ్ళిపోతున్నాయి, గుంజన రివర్లో చేరుతున్నాయి. అలా కాకుండా కేవలం 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టగలిగితే, ముగ్గురు రైతులను ఒప్పించగలిగితే దాదాపు 4 చెరువుల నీళ్లు, బరువుపల్లి చెరువు, మాలేమార్పురం చెరువు, ఒకటేది చెరువులు కూడా నిండిపోతాయి. ఇంకా సర్ప్లస్ వస్తే ఓ చిన్న చెక్ డ్యామ్ ఒకటి కానీ కట్టగలిగితే గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరుగుతుంది. అంతా కలిస్తే కూడా దీనికి కోటి రూపాయలు కూడా ఖర్చు కాదు. ఈ దీంతో పెద్ద పని జరుగుతుందని చెప్పేసి నమ్మకం. గతంలో కూడా కోటి రూపాయలతో టెండర్ పిలిచాం ఈ రేగుంటపల్లి చెరువుకు. కొందరు పోటీదారులు పోటీ పడి పనులు సక్రంగా చేయలేకుండా పోయినారు. అలువు మాట కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు మనం రేగుంటపల్లి చెరువు పెనమలూరు మండలం కిందకు వస్తుంది. ఇక్కడి నుంచి చిట్వేలు మండలంలో చిట్వేలు మండలంలో ఉన్నటువంటి మాలేమార్పురం గ్రామ పంచాయతీల పరిధిలో ఉన్నటువంటి గరిగుపల్లి, మాలేమార్పురం ట్యాంకులు నిండించుకునేదానికి పెద్ద అవకాశం. ఒక గంట కల్లా ఈ చెరువు నిండుతుంది. ఒక రోజంతా పారితే ఈ రెండు చెరువులు నిండిపోతాయి. ఇది పరిస్థితి. తప్పనిసరిగా దీని మీద ఎస్టిమేషన్ చేసి ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొచ్చి ఫస్ట్ శాంక్షన్ దీన్ని తీసుకొస్తానని చెప్పేసి నేను మా రైతులకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.